ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో సూపర్డెంట్ గా డాక్టర్ వి రవిపాల్ బాధ్యతలు స్వీకరించారు. సూపర్డెంట్ డాక్టర్ వి రవిపాల్ మాట్లాడుతూ రోగులకు మెరుగైన సేవలు అందిస్తానని, ఎమ్మెల్యే హెచ్డిఎస్ కమిటీ సహకారంతో ఆసుపత్రి అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. వైద్యం పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటానన్నారు.
చూసారా డాక్టర్?
ఇవ్వలేదని అంటే
మనం ఇప్పుడే కానీ చూసారా డాక్టర్?
ఇవ్వలేదని అంటే
మనం ఇప్పుడే కానీ ఎవరు అడ్మిషన్ చేసింది?
నవీన్.
నా పేరు డాక్టర్ వి రవిపాల్ అండి, సివిల్ సర్జన్ అనస్థీషియా. నేను కొత్తగా మన ఏరియా హాస్పిటల్ తాడేపల్లిగూడెం ఛార్జ్ తీసుకున్నాను. సూపరింటెండెంట్గా ఛార్జ్ తీసుకున్నాను. సో నేను ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి, పేషెంట్స్కి సేవలు అందివ్వటానికి నేను నా సాయశక్తులా కృషి చేసి మంచిగా పేషెంట్లు బాగా మంచిగా చూసుకుంటాం. ఏమైనా ఇబ్బందులు, పేషెంట్ల పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ నేను వాటికి పరిష్కారం చేసి ఇంకా మెరుగైన సేవలు అందించాలని నేను అనుకుంటున్నాను. అట్లానే మనకి హెచ్డిఎస్ కమిటీ చైర్మన్ గారు కానీ, హెచ్డిఎస్ మెంబర్స్ కానీ వాళ్ళ సహకారంతో అభివృద్ధి చేస్తాము. ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలు కూడా మేము సాల్వ్ చేయటానికి ప్రయత్నిస్తాము. అట్లానే మా మీడియా సోదరులు కూడా మా దృష్టికి ఏమైనా తీసుకొచ్చినా కానీ దాంట్లోకి రెస్పాండ్ అయ్యి మేము మంచిగా సాల్వ్ చేసి హాస్పిటల్ అభివృద్ధి పథంలో తీసుకెళ్దామని నేను.